ఇక్కడ ఉంది పాము.
ఆ పటం ఎన్నుకున్నాను.
ఏం పాము?
నాగు.
మీ పేరేం పేరు?
నా పేరు మన్యం.
మన్యమా? ఏం మన్యం అంటారు?
పసుపుల మన్యం.
ఆ పటాలు వెనకలే ఉందా? చూద్దాం. ఓకే, నమస్కారం అండి. మనకు చిట్యాల విలేజ్కు మన్యం కదా, మన్యం వాళ్ళ ఇది ఒక రోడ్డు మీద, మెయిన్ రోడ్డు మీదనే ఒక డబ్బా అండి, చిన్న కిరాణం వ్యాపారం చేసుకుంటాడు.
మన్యం.
సో ఇక్కడ నాగుపాము ఉందని మనకు సమాచారం మేరకు మనం ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ పటాలు ఉన్నాయంటున్నారు. ఇక్కడ అవి కూడా దేవుని పటాలండి. ఆ దేవుని పటాల బ్యాక్ సైడే ఉందంటున్నారు. ఆ దీపం ఏదైతే ఉందో ఆ దీపంలో ఉండేటువంటి ఏది ఏమైంది చెప్పురా,
వచ్చి ఆ దీపంలో వచ్చి మూతి పెట్టి నాకుతుంది.
ఏంది ఆయిలా?
చూస్తున్నది.
అంటే ఇప్పుడు ఆ దీపాలను నేను నూనె తాగుతుందా అంటే, సో మనం ఏమనుకుంటున్నాం అంటే దానికి బాగా దాహం వేసినట్లుంది, లేదంటే రుచి కొరకు కూడా ఆయిల్ తాగుతాయి అనమాట.
తాగుతుంది.
ఆ విధంగా తాగుతుందని చెప్పేసి మనే మనకు చెప్పడం జరుగుతుంది. సో ఇప్పుడు ఆ పామును మనం సురక్షితంగా పట్టుకొని సురక్షితంగా అడవి ప్రాంతంలో వదిలేయడం జరుగుతుంది. ఇప్పుడు ఆ పాము ఏదో కూడా చూద్దాం మనం. వాళ్ళు నాగుపాము అంటున్నారు. సో నేను దాన్ని అయితే చూడలేదు, చూసిన తర్వాత నేను ఐడెంటిఫై చేస్తాను. నేను అది ఇవ్వండి చేస్తాను. నేను క్లాంపు వద్దు, ఇంకా అవసరం లేదు, దాన్ని వాడొద్దు అంటున్నారు. కామెంట్స్ చాలా వస్తున్నాయి. ఆయిల్ వస్తా కాబట్టి నాకు తెలుసు.
పోయి స్వామి.
ఓకే, ఇక్కడ ఇక్కడ ఏవైతే దేవుళ్ళ ఫోటోలు ఉండో దానిలో బ్యాక్ సైడ్ ఉందండి నాగుపాము, అది నేను చూడడం జరిగింది. సో ఈ పాముని ఇప్పుడు మనం సురక్షితంగా కాపాడడం జరుగుతుంది. సో ఈ ఇక్కడ ఉండేటువంటి దీపాలను కూడా కొద్దిగా పక్కకు పెడదాం మనం, ఎందుకంటే నిప్పు తగిలినా కూడా పాముకు ప్రమాదం ఉంటుంది కాబట్టి వీటినన్నిటిని నిదానంగా మనం సురక్షితంగా కాపాడడం జరుగుతుంది పామును. చూస్తున్నారు కదండి, ఇది నాగుపాము అండి. ఇది మీడియం సైజులో ఉంది నాగుపాము. సో ఇక్కడ ఇక్కడ ఉండేటువంటి పటాల పక్కకు వచ్చింది. చూస్తున్నారు కదా, ఈ పామును మనం సురక్షితంగా కాపాడడం జరుగుతుంది. చూస్తున్నారు కదా, ఇది నాగుపాము అండి. దీన్ని సురక్షితంగా మనం కాపాడే ప్రయత్నం చేద్దాం. సో దూరం జరగండి బాబు, అందరూ
బాబు దూరం ఉండండి. తాత తర్వాత దూరం పో.
జరగండి, ఇంట్లో జరగండి బాబు.
ఇప్పుడు వేసుకో, ఇప్పుడు వేసుకో అక్కడ.
సార్కు ఉంటుంది. నాగమే నాగమే పడగ లేపుతుంది.
నాగవామే.
ఏ నాగం
వీళ్ళు లేటే కదా.
మాకు తెలుసు సారు, తెలుసు.
డబ్బా డబ్బా పెట్టుకోండి.
నాలుగు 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 పక్క నాలుగు
నాగం అంటున్నా, పడగలు లేపుతుంది దిక్కు. ఏ నాగం కానంటుంది.
డబ్బులు వేస్తే పక్క
అప్పుడే లేపుతుంది, లేకపోదు పిల్ల.
ఆడ మనీ ఉంది అనుకోదా దాన్ని.
పడగ లేపుతుంది.
ఇప్పుడు ఏ పాము కావాలన్నా మీకు పని చేయాలి నాగవాంగ. ఓకే అండి, ఇప్పుడు మనం పట్టింది నాగుపాము అండి. అది మీడియం సైజ్ కోబ్రా అంటారు. సో దానికి బాగా విషం ఉంటుందండి. పాము గిట్ల ఎవరికైనా కరిస్తే నాటు వైద్యానికి పోవద్దండి దయచేసి. నాటు వైద్యానికి ఇట్లా పోతే మనుషులు చనిపోయే ప్రమాదమే ఎక్కువ ఉంటుంది కాబట్టి దయచేసి పోవద్దండి. మనకు వనపర్తి అంటే మనకి ఇక్కడ నుంచి దాదాపు రెండు కిలోమీటర్ల దూరంలోనూ వనపర్తి పెద్ద ఆసుపత్రి ఉంటుంది. అందులో మనకు ప్రభుత్వాలు కూడా మంచి మంచి మెడిసిన్ తయారు చేసి పెట్టిండ్రు. మీరు ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు కూడా సర్వీస్ ఉంటుంది అక్కడ. హాస్పిటల్కి వెళ్ళినట్లయితే మనకు అంబులెన్స్ అవైలబుల్ ఉంటుంది, డాక్టర్స్ ఉంటారు, సిస్టర్స్ ఉంటారు, మెడిసిన్ ఉంటుంది, ఇంజక్షన్ కూడా అవైలబుల్ ఉంటుంది, ఆక్సిజన్ కూడా ఉంటుంది. నాటు వైద్యానికి పోతే మాత్రం ఇలాంటివన్నీ ఏముండవని చనిపోయే ప్రమాదం ఉంది. ఈ నాగుపాముకి ఇట్లా మనకు కరిచినట్లయితే మనకు ముఖ్యంగా నాడీ వ్యవస్థ అయినా పనిచేస్తుంది. పాము కాటికి ఎవరైనా గురైనట్లయితే ఆ మనిషిని మనకు ధైర్యం చెప్పాలి ఫస్ట్. ఇట్లా ధైర్యం చెప్పి నీకేం కాదు, మేమందరం ఉన్నాం, మనం ఆసుపత్రికి వెళ్తే మన ప్రాణాలు కాపాడుకోవచ్చు అని చెప్పాలి. ఎందుకు ధైర్యం చెప్పాలంటే మనిషి భయపడితే తొందర చనిపోయే ఆస్కారం ఉంటుంది. మన రక్తంలో ఉంటుంది విషం కాబట్టి అది తొందరగా గుండెకి చేరుతుంది. చేరిన తర్వాత మిగతా అవయవాలకు చేరిపోయి మనిషి తొందరగా చనిపోవడానికి ఆస్కారం ఉంది. కాబట్టి దయచేసి అట్లా చేయొద్దండి. మనము మీకు ఇంకేమైనా డౌట్ ఉంటే కూడా నాకు కాల్ చేయండి, నేను ఎప్పుడు అవైలబుల్గానే ఉంటాను. నేను రాత్రి అనక అపరాత్రి అనక మీ కొరకు ఎల్లవేళలా పనిచేస్తూనే ఉంటాను. నాకు డ్యూటీ నిమిత్తం లేకుండా కూడా పనిచేస్తున్నాను. ఓకేనా? సో మీకు గిట్ల పాములు కనబడితే చంపొద్దని నాకు సమాచారం అండి. నా నెంబర్ వచ్చేసి double nine eight double five four double five two six. నేను వనపర్తి పట్టణ పోలీస్ స్టేషన్లో పనిచేస్తున్నాను. ఓకేనా? Thank you. ముఖ్యంగా మీరు అందరూ కూడా చెట్లను బాగా పెంచాలి. మనం అంతా పొల్యూషన్తోనే నిండిపోయింది. ప్లాస్టిక్ కవర్లు వాడొద్దండి. పెంచుతారా మీరందరూ?
పెంచుతాను,
మీరు చెట్లను పెంచితేనే నేను మళ్ళీ ఇంకోసారి మీ ఊరికి వస్తాను, లేకుంటే రాను.
ఖచ్చితంగా వస్తాను.
పక్కా మన ప్రతి ఒక్క మనిషి చెట్టును పెంచాలి. మీరు నువ్వు ముఖ్యంగా నువ్వు పెంచుతావా?
పెంచండి, పెంచుతాను.
ఓకే, thank you. ఓకేనా?
Okay sir.
Okay, ఓకేనా? ఏం భయపడొద్దు నువ్వు.
సరే.
ఓకే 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 మా అందరికి.
సార్, ఈ ఫామ్ మళ్ళీ.